17 లక్షలతో సిమెంట్ రోడ్డు పనులను ప్రారంభం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో శనివారం నాడు సిమెంట్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. పెద్ద వాల్గోట్ 5 లక్షల రూపాయలతో, రావుట్ల 5 లక్షలు, తాళ్ల రామడుగులో 5 లక్షలతో, పెద్ద వాల్గోట్, సర్పల్లితాండా, వడ్డెర కాలనీలో 2 లక్షలతో సిమెంట్ రోడ్డు పనులను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాకారం రవి, ఎర్రన్నలు కొబ్బరికాయలు కొట్టి పనులను ప్రారంభించారు. కార్యక్రమంలో లికాయత్ అలీ, జాగిరపు నర్సారెడ్డి, నర్సింగ్రావు, కుందెల్లవ్, బండారి నరేష్, బాకారం సంతోష్, శ్రీనివాస్, రమేష్ గౌడ్, సామెల్, బాపురావు తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఈరోజు పెద్దవాళ్ళ గ్రామంలో 5 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి సీసీ రోడ్డుకు భూమి పూజ చేయడం జరిగింది. మరి ఈ యొక్క నిధులు ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదములు. మరి అదే కాకుండా మరి స్పెషల్ గ్రాంట్ కింద కూడా మరి ఈ గ్రామానికి మరొక 5 లక్షలు ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలోనే ప్రారంభం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రామం పట్ల ఎమ్మెల్యే గారికి ఎంతో ప్రత్యేక దృష్టి ఉంది కాబట్టి ఈ పెద్దవాడి గ్రామాన్ని అన్ని వైపులా విజయవంతంగా నడిపిస్తారని ఆశిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై కూడా మంచి అవగాహన ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. వాటన్నిటి కూడా త్వరలోనే పరిష్కారం లభిస్తుంది. జై కాంగ్రెస్! భూపతి రెడ్డి నాయకత్వం! భూపతి రెడ్డి నాయకత్వం!